రాజకీయాలు చేస్తా ఉన్నారా, సంసారాల మీద ఇంట్రెస్ట్ చూపెడతా ఉన్నారా, ఏం జరుగుతా ఉన్నది అనే దాని గురించి మీరు క్లారిటీ అనేది ఇవ్వాలి. దిగజారు రాజకీయాల గురించి బయటకు తీసుకొచ్చారు. బతుకమ్మ చీరల గురించి, బహుమతుల గురించి మాట్లాడతారని నేను ఎదురు చూస్తా ఉంటే సంసారాల గురించి వేలు పెట్టకుండా మహిళలు, మంత్రులు ఇద్దరు ముందుకు వచ్చారు. గా ముచ్చట ఒకసారి చూద్దాం. నీచ రాజకీయం, మంత్రి kondasurekha దిగజారుడు ఆరోపణలు. ఇక మంత్రి పదవిలో ఉంటూ నీచమైన మాటలు, అసభ్యంగా లేకున్న ఎక్స్ పోస్ట్ విషయంలో రాద్ధాంతం. అసలు సమస్య పక్కదారి పట్టించేందుకేనా? సునీల్ కొనుగోలు డైరెక్షన్ లో వ్యవహారం, వ్యక్తిత్వ హననమే లక్ష్యంగా కొనుగోలు ప్రణాళిక. గత ప్రభుత్వం పెద్ద కుటుంబంపై నీచాతి నీచంగా పోస్టులు, ఎన్నికల హామీలు ఎగ్గొట్టారని ప్రజల తీవ్ర ఆగ్రహం. హైడ్రా మూసి విషయంలో సర్కారుపై వ్యతిరేకత, ప్రభుత్వంపై దుమ్మెత్తిపోస్తున్న ప్రజలు, ఢిల్లీ స్థాయిలో కాంగ్రెస్ సర్కారుకు చివాట్లు. దీని నుంచి దృష్టి మరలించేందుకు రాద్ధాంతం. గతంలో మాదిరిగానే వ్యక్తిగత హనానికి ప్లాన్, సొంత పార్టీ చిల్లర పోస్టులపై మాట్లాడని మంత్రులు, పేదల సమస్యను పూర్తిగా పక్కదారి పట్టించిన సర్కారు. అయితే మిత్రులారా, రాష్ట్రంలో ఏవైతే 6 గ్యారంటీలు ఉన్నారో ఆ 6 గ్యారంటీలు ముండమోపిన సర్కార్ ఏకైక సర్కార్ కాంగ్రెస్ సర్కార్. దాని గురించి రాష్ట్ర ప్రజలందరూ ఏకమయ్యి వ్యతిరేకత చూపిస్తూ ఉంటే పక్కదారిని మళ్లించడానికి ఈ kondasurekha గారు ఎవరైతే ఉన్నారో మంత్రి హోదాలో, మహిళ హోదాలో ఉండి సాటి మహిళ పైన ఎటువంటి సంసారపు రాజకీయాలు నిన్న చేశారో మనం అందరం చూసిందే. సంసారాల మీద రాజకీయాలు చేస్తూ ఉంది ఆవిడ. మరి మంత్రి హోదాలో ఉండి సాటి మహిళకి ఏ విధంగా మాట్లాడాలో తెలియని గొప్ప మంత్రి ఉన్నందుకు మనం సిగ్గుతో సంతోషించాలి. ఇక్కడ ముచ్చట చూసుకోండి ఒక్కసారి. సమంత గారు పోస్ట్ పెట్టారు, మంత్రిగా బాధ్యతగా వ్యవహరించు, నన్ను రాజకీయాల్లోకి లాగొద్దు, ఎంత కష్టపడి వచ్చానో నా ప్రయాణాన్ని చిన్న చూపు చూడొద్దు, విడాకుల గురించి నీకు అనవసరం, ఇతర ప్రైవసీ భంగం కలిగించొద్దు, ఇలాంటి చర్యలు మానుకో. కొండా సురేఖకు ఇచ్చి పడేసిన సమంత. ఇది సమంత వ్యవహారము. ఇక nagachaithanya చూద్దాం. సిగ్గుచేటు, kondasurekha వ్యాఖ్యలపై nagachaithanya అబద్ధపు ప్రచారం చేస్తున్నారు, ఎంతగానో ఆలోచించిన తర్వాతే విడాకులు. రీల్స్ స్టార్ మేడం గారిని చూసుకుంటే, ఇసుక దందా నడిపే మేడం చూసుకుంటే, kondasurekha మాటల్లో తప్పు లేదు, మంత్రికి సపోర్ట్ చేస్తున్నా, కాంగ్రెస్ నేతల సినిమా వాళ్ళ పాత్రను బట్టి చెప్పాం, sithakka సురేఖను రెచ్చగొట్టద్దు, ఫైర్ బ్రాండ్ జగ్గారెడ్డి. ఆహా వాంబో అంటే రెచ్చగొట్టద్దు, రెచ్చగొడితే వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళిపోతారు వీళ్ళు. వీళ్ళ బిడ్డలు కానీ వీళ్ళ సంసారాల మీద కానీ ఇదే ట్వీట్ చేస్తే ఎట్లా ఉంటది, ఎట్లా ఉంటుంది? అదే సమంత కానీ nagachaithanya కానీ అదే nagarjuna కానీ ఇదే విధంగా వాళ్ళ సంసారాల మీద, వాళ్ళ బిడ్డ సంసారాల మీద వాళ్ళు కూడా ట్వీట్ చేస్తే మీ పరిస్థితి ఏందండి? మీ పరిస్థితి ఏంది? ఇక్కడ ఏ nagarjuna గారు ఏమన్నారు? kondasurekha మాటలు అబద్ధం. ఇక nagarjuna, kondasurekha ఇంట్లో డ్రగ్స్ వాడతారా? నిజంగానే అట్లనే ఉంది వారం. ఆమె ఏం మాట్లాడుతా ఉందో ఆమెకే అర్థం కావట్లేదు. ఒక మహిళ అయి ఉండి ఎట్లా మాట్లాడుతున్నారో ఆమెకే అర్థం కావడం లేదు. రాష్ట్రంలో గాడి తప్పిన పాలన, ప్రజల పాలన, ప్రజాపాలన మునిగిపోయింది, ముండమోపింది అనుకుంటా అందరూ మాట్లాడుకుంటా ఉంటా అంటే మేడం గారు మాత్రం ఈ విధంగా రాజకీయాలు చేయడం ఇది మొదటిసారి, నా జీవితంలో చూడడం మొదటిసారి, ప్రపంచంలో మొదటిసారి.
ఒక్కటి చెప్తా ఉన్నా, ktr గారు పిలిచినప్పుడు nagarjuna గారు పో అని పంపినప్పుడు మీరు మధ్యరికంగా వ్యవహరించారా? sithakka గారు కానీ kondasurekha కానీ మధ్యవర్తికంగా వ్యవహరించారా? వ్యవహరించి ఉంటే ఈ యొక్క వాక్యాలు తెలపాలి, నాకు సమాధానం చెప్పాలి, మా జర్నలిజానికి ఈరోజు సమాధానం తెలవాలి.